హాయ్ ఫ్రెండ్స్, మీరు నా వీడియోస్ని YouTube dot com slash hafiztime అని టైప్ చేసి సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయడం ద్వారా మీరు నా లేటెస్ట్ అప్డేట్స్ మెయిల్లోకి పొందొచ్చు. అంతేకాకుండా టైం కంప్యూటర్స్ డాట్ ఇన్ అనే వెబ్సైట్ ద్వారా కూడా మీరు నా వీడియోస్ని చూడొచ్చు. ఫ్రెండ్స్, అంతేకాకుండా మీరు నా హిందీ అప్డేట్స్ని మీ మెయిల్లోకి పొందడానికి నేను కింద యూట్యూబ్లో డిస్క్రిప్షన్లో ఒక లింక్ ఇస్తాను. ఆ లింక్లో ఇక్కడ సబ్స్క్రైబ్ ప్రెస్ చేయడం ద్వారా నా హిందీ ఛానల్ అప్డేట్స్ని కూడా మీరు మీ మెయిల్లోకి పొందొచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను మీకు MS office two thousand sixteen నేర్పించబోతున్నాను. ఎంఎస్ ఆఫీస్ టూ థౌసండ్ సిక్స్టీన్లో Word, Excel, PowerPoint, Access ఈ నాలుగు నేర్చుకుందాం. అవసరమైతే అవుట్లుక్ కూడా చెప్తాను. ఎంఎస్ ఆఫీస్ టూ థౌజండ్ సిక్స్టీన్కి టూ థౌజండ్ థర్టీన్ థర్టీన్కి కొన్ని చేంజెస్ ఉన్నాయి. ఓకే, లుక్ పరంగా ప్లస్ ఏంటంటే కొన్ని అడిషనల్ ఆప్షన్స్ కూడా దీనిలో యాడ్ చేశారు. అవి MS Office two thousand sixteen అనేది ఏంటంటే మీకు విండోస్ ఎయిట్ లేదా విండోస్ టెన్లో మాత్రమే ఇన్స్టాల్ అవుతుంది. పాత విండోస్ సెవెన్లో ఇన్స్టాల్ అవ్వదు. ఓకే, చూడండి, నేను విండోస్ దీన్ని ఓపెన్ చేస్తున్నాను, స్టార్ట్ క్లిక్ చేస్తున్నాను. స్టార్ట్ క్లిక్ చేసుకున్న తర్వాత చూడండి, ఇక్కడ మీకు వర్డ్ టూ థౌసండ్ సిక్స్టీన్ అని ఉంది. ఇలా అయినా ఓపెన్ చేయొచ్చు. లేదా చూడండి, ఇక్కడ ఆల్ యాప్స్ అని ఉంటాయి. ఆల్ యాప్స్ని క్లిక్ చేసుకున్న తర్వాత విండోస్ టెన్లో అయితే ఆల్ యాప్స్ అని ఉంటుంది. ఓకే, దీనిలోకి వచ్చేసిన తర్వాత మనకు ఇక్కడ ఆఫీస్ని ఆఫీస్కి సంబంధించిన ఫోల్డర్ని వెతకాల్సి ఉంటుంది. టూ థౌజండ్ సిక్స్టీన్కి సంబంధించిన ఆఫీస్ ఫోల్డర్ వెతికితే దానిలో మనకి ఏంటంటే ఆఫీస్కి సంబంధించినవన్నీ మనకి ఇక్కడ కనిపిస్తాయి అన్నట్టు. అంటే వర్డ్ కానీ, ఎక్సెల్ కానీ, పవర్ పాయింట్ కానీ ఇలా కూడా ఓపెన్ చేసేసుకోవచ్చు. ఓకే, లేదా ఇంకొక ఈజీ వే ఏంటంటే మీరు డైరెక్ట్ రన్లోకి వెళ్ళేసి విన్వర్డ్ టైప్ చేయడం ద్వారా కూడా మీరు ఓపెన్ చేసుకోవచ్చు. ఓకే, దానికోసం చూడండి, నేను రన్లోకి వెళ్తున్నాను. రన్లోకి వెళ్ళేసి విండోస్ are press చేస్తే రన్ వస్తుంది. ఇక్కడ విన్వర్డ్ అని టైప్ చేయండి. ఎలాగైతే టూ థౌసండ్ థర్టీన్కి టైప్ చేశారో ఇక్కడ కూడా అలాగే టైప్ చేసి ఎంటర్ ప్రెస్ చేస్తే మీకు ఏంటంటే వర్డ్ టూ థౌసండ్ సిక్స్టీన్ అనేది ఓపెన్ అయిపోతుంది. ఓకే, చూడండి, దీనిలో కూడా మనకు వర్డ్ టూ థౌసండ్ థర్టీన్ లాగానే ఉంటుంది. కాకపోతే చెప్పాను కదా, దీని థీమ్లో కానీ లేకపోతే కొన్ని ఆప్షన్స్లో కానీ ఇంప్రూవ్మెంట్ జరిగింది. దీనిలో చూసినట్టయితే సేమ్ దానిలో లాగానే ఇక్కడ మనకు బ్లాంక్ డాక్యుమెంట్ అని వస్తుంది. రీసెంట్గా ఓపెన్ చేసిన ఫైల్స్ అన్ని ఇక్కడ మీకు కనిపిస్తూ ఉంటాయి. ఓకే, ఇప్పుడు నాకు ఏంటంటే బ్లాంక్ డాక్యుమెంట్ కావాలి. బ్లాంక్ డాక్యుమెంట్ని నేను ఇక్కడ క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేస్తే నాకు ఏంటంటే ఈ బ్లాంక్ డాక్యుమెంట్ అనేది ఓపెన్ అయిపోతుంది. దాంట్లో లాగానే దీనిలో కూడా ఏంటంటే అన్ని ఆప్షన్స్ సేమ్ ఉన్నాయి. కాకపోతే మీరు చూసినట్టయితే ఇది కొంచెం గ్రే కలర్లో కనిపిస్తుంది వెనకాల బ్యాక్గ్రౌండ్ అనేది. తర్వాత వచ్చేసి ఏంటంటే ఇక్కడ మనకు ఒక షేర్ అనే ఆప్షన్ ఒకటి ఎక్స్ట్రా ఇచ్చారు. తర్వాత రిబ్బన్ ఇక్కడ డిస్ప్లే చేయడానికి, మినిమైజ్ చేయడానికి ఈ ఆప్షన్ ఇచ్చారు. తర్వాత వచ్చేసి చూడండి, ఇక్కడ మనకు బ్యాక్ స్టేజ్ వ్యూ అంటే ఇది కూడా కొంచెం చేంజ్ చేశారు. ఓకేనా, తర్వాత దీనిలో కొన్ని అడిషనల్ అడిషనల్ ఆప్షన్స్ ఇచ్చారు. ఇక్కడ చూడండి, tell me what you want to do అనేది ఒకటి ఇచ్చారు ఎక్స్ట్రా. తర్వాత వచ్చేసి ఇన్సర్ట్లో కానీ, తర్వాత ఇక్కడ చూడండి వికీపీడియాకి సంబంధించింది, స్టోర్కి సంబంధించింది, ప్లగిన్స్ యాడ్ చేయడానికి కొన్ని ఎక్స్ట్రా ఎక్స్ట్రా ఆప్షన్స్ ఇచ్చారు. ఆ ఆప్షన్స్ అనేవి నీకు మీకు ఏంటంటే నేను ఒక్కొక్క ట్యాబ్ గురించి చెప్పుకుంటూ వెళ్తాను కదా, దానిలో భాగంగా చెప్పేస్తాను. ఓకే, చూడండి, దీనిలో అన్నిటికంటే పైన ఉన్నదాన్ని టైటిల్ బార్ అంటాం. ఇది మీకు నేను ఇంతకుముందు టూ థౌసండ్ థర్టీన్లో కూడా చెప్పాను, టూ థౌసండ్ సెవెన్లో కూడా చెప్పాను, ఇప్పుడు టూ థౌసండ్ సిక్స్టీన్లో కూడా చెప్తున్నాను దేన్ని ఏమంటారు అనేది. ఒకవేళ మీరు నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మీకు అర్థం కావడానికి చూడండి, ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ పైన ఉన్నదాన్ని టైటిల్ బార్ అంటాం. ఇది వచ్చేసి ట్యాబ్స్ అంటాం. Home tab, insert tab, design ఉంది కదా, ఇవన్నిటిని వీటి నేమ్స్తో చదవాలి. ఇవి ట్యాబ్స్ అంటాం. ఓకే, దీన్ని ఇక్కడ ఇక్కడ నుంచి ఇక్కడ దాకా ఉంది చూసారా, దీన్ని అంతటిని రిబ్బన్ అంటాం. ఈ రిబ్బన్లో వీటిని గ్రూప్స్ అంటాం. ఇదేంటి table group, illustrations, add-ins. Okay, ఇట్లా మీరు క్లిక్ చేసిన ట్యాబ్ను బట్టి ఈ గ్రూప్స్ అనేవి చేంజ్ అవుతూ ఉంటాయి అన్నట్టు. ఓకే, ఇప్పుడు హోమ్ ట్యాబ్ని క్లిక్ చేస్తే ఇక్కడ క్లిప్ బోర్డ్ గ్రూప్ ఉంది, ఇన్సర్ట్ని క్లిక్ చేస్తే ఇక్కడ పేజెస్ గ్రూప్ ఉంది. అలా మీకు చేంజ్ అవుతూ ఉంటాయి. తర్వాత వచ్చేసి ఇక్కడ మీకు రూలర్ అనేది ఉంటుంది. ఈ స్కేల్ అని ఉంది చూసారా, దీన్ని రూలర్ అంటాం. ఇది జనరల్గా మీకు రాదు ఓపెన్ చేసిన వెంటనే. ఇక్కడ వ్యూలోకి వెళ్ళేసి నేను ఇక్కడ రూలర్ని క్లిక్ చేసినట్టయితే అప్పుడు వస్తుంది. ఒకవేళ మీకు కనిపించాలంటే వ్యూలోకి వెళ్ళేసి రూలర్ని క్లిక్ చేయండి, అప్పుడు కనిపిస్తుంది. ఓకే, ఇది హారిజాంటల్ రూలర్గా వస్తుంది, వర్టికల్గా ఉంటుంది. ఓకేనా. తర్వాత వచ్చి చూడండి కింద ఇక్కడ మనకు స్టాటస్ బార్ ఉంటుంది. దీనిలో మనం ఎన్ని పేజెస్ ఓపెన్ చేసాం, ఎన్ని వర్డ్స్ టైప్ చేసాం, ఏ లాంగ్వేజ్లో టైప్ చేస్తున్నాం. తర్వాత వచ్చేసి మోడ్స్ ఉంటాయి, అంటే మనకు read mode, print layout mode, web layout అని ఉంటాయి. తర్వాత వచ్చేసి జూమ్ తక్కువ చేయడానికి ఎక్కువ చేయడానికి కూడా ఆప్షన్స్ ఇక్కడ ఉంటాయి. ఓకే, ఇప్పుడు మనం చే మనం ఏం చేద్దామంటే ఒక్కొక్క ట్యాబ్ గురించి నేర్చుకుంటూ వెళ్దాం. ఫస్ట్ ఫాంట్ గ్రూప్ గురించి, తర్వాత వచ్చేసి దానిలో ఫా ఈ హోమ్ ట్యాబ్లో ఫాంట్ గ్రూప్, పారాగ్రాఫ్ గ్రూప్, ఇలా ఒక్కొక్క ట్యాబ్ గురించి నేర్చుకుంటూ వెళ్దాం. ఎలాగైతే టూ థౌసండ్ థర్టీన్లో నేర్చుకుంటూ వెళ్ళామో దీనిలో వచ్చే అడిషనల్ ఆప్షన్స్ కూడా మనం చూద్దాం. ఫ్రెండ్స్, ఈ వర్డ్ అనేది ఎందుకు యూజ్ చేస్తారో నేను ఇంతకుముందు లెసన్స్లో కూడా మీకు చెప్పాను. ఇదేంటంటే రెజ్యూమ్స్ క్రియేట్ చేయడానికి, బయోడేటా ఫామ్స్ క్రియేట్ చేయడానికి, తర్వాత వచ్చేసి లెటర్స్ టైప్ చేసుకోవడానికి, ప్రింట్అవుట్స్ కోసం ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. మరి దీంతో పాటు వేరే సాఫ్ట్వేర్స్ లేవా, వేరే సాఫ్ట్వేర్స్లో చేరాదా ఇదే పని అంటే వేరే సాఫ్ట్వేర్స్లో కూడా చేయొచ్చు. దీనిలో ఏంటంటే మెయిన్ ఫీచర్, ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇట్లా కంప్యూటర్ అని టైప్ చేశాను. చూడండి కింద రెడ్ లైన్ వచ్చింది. కింద రెడ్ లైన్ వచ్చింది అంటే అర్థం ఇది స్పెల్లింగ్ మిస్టేక్ అని అర్థం అన్నట్టు. దీన్ని కరెక్ట్ చేయాలి అంటే దీని మీద రైట్ క్లిక్ ఇచ్చేస్తే మనకు దీనికి సంబంధించిన సజెషన్ వస్తుంది, దాన్ని తీసుకోవచ్చు. ఇదే ఆప్షన్ మీకు వేరే సాఫ్ట్వేర్లో అంటే పేజ్ మేకర్ కానీ వేరే కొన్ని సాఫ్ట్వేర్స్లలో చూసినట్టయితే ఇంత ఫ్లెక్సిబుల్గా ఉండదు. అందులో కూడా స్పెల్లింగ్ చెక్ ఉంటుంది కానీ ఎక్కడో ఉంటుంది. ఇక్కడ రైట్ క్లిక్ ఇచ్చిన వెంటనే ఇలా వచ్చింది కదా, అందులో అలా రాదు. ఓకే, అంతేకాకుండా దీనిలో షార్ట్ కట్ కీస్ ఎక్కువ ఉంటాయి. అంటే మీకు బోల్డ్ చేయడానికి, ఇటాలిక్ చేయడానికి, లేదా సైజులు పెంచడానికి, సై ఈ ఫాంట్ కే అంటే ఈ క్యాపిటల్ నుంచి స్మాల్ చేంజ్ చేయడానికి, అలైన్మెంట్ చేయడానికి చాలా షార్ట్ కట్ కీస్ ఉంటాయి. చాలా ఈజీగా వర్క్ చేసుకోవచ్చు వర్డ్ వర్డ్లో వేరే సాఫ్ట్వేర్స్తో పోల్చితే. ఓకే ఫ్రెండ్స్, మీకు నేను ఇందులో చెప్పేది ప్రాక్టీస్ చేయడానికి ఏదో ఒక డమ్మీ డేటా కావాలి కదా. ఆ డమ్మీ డేటా మీరు టైప్ చేసే బదులు నేను ఒక షార్ట్ కట్ కీ చెప్తాను చూడండి. Equal to rand, R A N D rand, open bracket close bracket, shift పట్టుకొని నైన్ జీరో నొక్కండి. ఎంటర్ ప్రెస్ చేస్తే డైరెక్ట్ మీకు ఏంటంటే ఇలా టెక్స్ట్ వచ్చేస్తుంది. దీని మీద మీరు ప్రాక్టీస్ చేసుకోవచ్చు. మీకు ఇంకా ఎక్కువ టెక్స్ట్ కావాలనుకోండి, ఈక్వల్ టు ర్యాండ్, మీకు ఎన్ని పారాగ్రాఫ్స్ కావాలి, నాకు ఒక వంద పారాగ్రాఫ్స్ కావాలి, ప్రతి పారాగ్రాఫ్లో రెండు లైన్లు ఉండాలని ఇచ్చేసి బ్రాకెట్ క్లోజ్ చేసి ఎంటర్ ప్రెస్ చేశాను. ఎంటర్ ప్రెస్ చేసి చూడండి నాకు హండ్రెడ్ పారాగ్రాఫ్స్ వస్తాయి. ప్రతి పారాగ్రాఫ్లో ఏంటంటే రెండు రెండు లైన్స్ ఉంటాయి. ఇలా మీరు ఈజీగా డమ్మీ డేటాను తెచ్చుకోవచ్చు. ఓకే, నెక్స్ట్ వీడియోలో మనం ఏంటంటే హోమ్ ట్యాబ్లో ఉన్న ఒక్కొక్క గ్రూప్ గురించి నేర్చుకుంటూ వెళ్దాం. ఫ్రెండ్స్, మీకు నా వీడియో నచ్చినట్టయితే లైక్ బటన్ ప్రెస్ చేయండి. ఫేస్బుక్ ద్వారా, ట్విట్టర్ ద్వారా, గూగుల్ ప్లస్ ద్వారా నా వీడియోని షేర్ చేయండి. మీ సలహాలను సూచనలు కామెంట్ రూపంలో తెలియండి. Thank you.